స్థానిక శ్రీ సుబ్బరాయ మరియు నారాయణ కళాశాల మాజీ సెక్రటరీ మరియు కరస్పాండెంట్ నాగసరపు రామారావు 12వ వర్ధంతి సందర్భంగా బుధవారం సంస్మరణ సభ జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు మాట్లాడారు. కళాశాల పూర్వ విద్యార్థిని అని గుర్తు చేసుకున్నారు. కళాశాల ఎంతో మంది పేద విద్యార్థులు చదువుకున్న దేవాలయంని కొనియాడారు. విద్యార్థులంతా సమాజ సేవలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. కళాశాల పాలకవర్గ సభ్యులు, అధ్యాపకులు, సిబ్బంది దివంగత నాగసరపు రామారావు చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ కార్యక్రమం వివరాలు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎంఎస్ సుధీర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాగసరపు రూపేష్ గుప్తా, రామ్దేవ్ గుప్తా తదితరులు నివాళులర్పించిన వారిలో ఉన్నారు. ఈ సందర్భంగా సుబ్బరాయ గుప్తా మాట్లాడారు.
ప్రతి సంవత్సరం కూడా మన నాన్నగారు వర్ధంతి కానీ తాతగారు వర్ధంతులు ఇవన్నీ కూడా మరి మన కాలేజీ కమిటీ సభ్యులు, మరి college teaching non teaching staff అందరితో కూడా మరి అత్యంత జరుపుకుంటున్నాం. మరి ఎందుకంటే మరి తాతగారి గురించి మేము చెప్తూనే ఉంటాం. 1950లోనే సుమారు 1,10,000 రూపాయలు క్యాష్ ఇచ్చి మరి ఆ రోజు కాలేజీని కట్టించి మరి palanadu సీమకే విద్యాదానం చేసిన మహనీయుడు.
మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య గారిది 3వ వర్ధంతి. ఈ రెండు కార్యక్రమాలని ఇవాళ మనం ఘనంగా జరుపుకుంటున్నాము. ఇద్దరు కూడా మనకి కావాల్సిన ముఖ్యమైన వ్యక్తులు. ఈ మానవుల్లో మహనీయులు ఉంటారే అటువంటి వ్యక్తులు అన్నమాట. ఎందుకంటే ఈ ఎస్ఎస్ఎన్ కాలేజీ స్థాపించి మరి క్రీస్తుశేషులు సుబ్బరాయ శ్రేష్ఠి గారు, అదేవిధంగా నాగసరపు రామారావు గారు, వీళ్ళిద్దరు కూడా ఈ కాలేజీని స్థాపించి మాలాంటి వాళ్ళకి ఎంతోమందికి మరి రైతు కుటుంబాల నుంచి వచ్చిన మా అందరికి కూడా చదువు చెప్పించి వాళ్ళ డాక్టర్లు అవ్వాలన్నా, ఇంజనీర్లు అవ్వటానికి, ఐఏఎస్ ఆఫీసర్లు అవ్వటానికి, అదేవిధంగా అసెంబ్లీకి వెళ్ళి మినిస్టర్లు కానీ ఎమ్మెల్యే అవ్వటానికి కూడా ఒక అవకాశం కల్పించిన ఈ కాలేజీని మేము ఎప్పుడు మర్చిపోం.
నువ్వు ప్రెసిడెంట్గా రావాలి, కమిటీ నెంబర్గా వచ్చి నేను చూడను అని చెప్పారు. మరి ఆయన పెద్ద మనసు తీసుకొని నేను బయటే ఉన్నాను ఆ రోజున, నువ్వు కాసేపు ఉండు, కమిటీ నెంబర్గా రాసిన తర్వాత నేను వస్తాను అంటారు. సహజంగా ఏంటంటే ముందు కమిటీ నెంబర్ తీసుకున్న తర్వాత 2 వారాల తర్వాత మళ్ళీ మీటింగ్ పెట్టి ప్రెసిడెంట్గా తీసుకోవాలి. అప్పుడు ఆయన గొప్ప మనస్తత్వం మనకు అర్థమైంది. ప్రెసిడెంట్ అయిన తర్వాత మెయిన్ హాల్ బిల్డింగ్లో నీళ్లు దాదాపు మోకాళ్ళ లోతులు వచ్చినాయి. సార్ ఇది బాగాలేదు, నేను ఫ్లోరింగ్ వేపిస్తాను, బండ్లు వేపిస్తానంటే క్యాష్ ఉన్నది 4,25,000 విజయ్ కుమారు, మరి నీ ఇష్టం ఖర్చు పెట్టి అన్నాడు. అమ్మడా 4,25,000 ఖర్చు పెట్టి బండలు వేయించాం, నీట్గా ఉంది. అదే ఇంకోళ్ళు అయితే నువ్వు రాగానే చేయాలయ్యింది, తర్వాత చేయొచ్చులే అంటారు. అది మనస్తత్వం ఒక్కోళ్ళది ఉంటుంది. అందుకని ఇవాళ నాగసరపు రామారావు కానీ, సుబ్బారాయుడు కానీ, కాశీరామారావు కానీ మర్చిపోకుండా మనం ఇవాళ చెప్పుకుంటున్నాం.